మేడ్చల్ జిల్లా Peerzadiguda లో దర్బార్ అండ్ బార్ అండ్ రెస్టారెంట్లని foodsafety అధికారులు తనిఖీలు చేపట్టారు. కుళ్ళిన ఆహార పదార్థాలు అమ్ముతున్నారన్న సమాచారంతో రైడ్ నిర్వహించారు. ఇందులో భాగంగా కుళ్ళిన, గడువు తీరిన ఆహార పదార్థాలు గుర్తించారు. వీటిని సీజ్ చేసి పరీక్షలకు పంపించారు. కాగా కుళ్ళిన ఆహార పదార్థాలు అమ్మి వినియోగదారుల అనారోగ్యం కారణంగా అవుతున్న రెస్టారెంట్లు, హోటళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని National Consumer Rights Commission Hyderabad chairman Dattatreya demand చేశారు.
ఆహార పదార్థాలు సీజ్ చేయడం జరిగింది. ఇందులో వెజ్ బిర్యానీ సంబంధించినటువంటి ఐటమ్స్, అదేవిధంగా ఏదైతే పిండిలో పురుగులు అవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఈ పురుగులు సంబంధించినటువంటి, అదేవిధంగా ఎక్స్పైర్ డేట్ కంప్లీట్ లేకుండా, లేబుల్స్ లేకుండా ఉన్నటువంటి వెనిగర్ని, ఇట్లాంటి కల్తీ ఆహార పదార్థాలన్నిటి కూడా కన్సూమర్ రైట్స్ కమిషన్ అండ్ ప్రభుత్వ అధికారుల వాళ్ళ యొక్క సహకారంతో ఈరోజు వీటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా ప్రజా ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. నాసిరకమైనటువంటి ఆహార పదార్థాలను నిల్వ ఉంచకూడనటువంటి ఐటమ్స్ అన్నింటినీ కూడా నిల్వ ఉంచేసి వాళ్ళు ప్రజారోగ్యంతో చెలగాట ఆడుతున్నారు. కాబట్టి సమాజ హితం కోసం తెలంగాణ సంబంధించినటువంటి ఎన్సీఆర్సీ కన్సూమర్ రైట్స్ కమిషన్ అనేటువంటిది ఈరోజు పనిచేస్తారు. మిత్రులారా, ఒకసారి రెస్టారెంట్లకు మీరు ఫ్యామిలీలతోని మీరందరూ కూడా రావడం జరుగుతుంది. చిన్న పిల్లలు కూడా రావడం జరుగుతుంది. ఈ అన్ని తినడం ద్వారా ఇట్లాంటి నాసిరకమైనటువంటి ఆహార పదార్థాలు ఏవైతే వెనిగర్స్, ఇతరత్ర నిల్వ పదార్థాలు అన్నీ ఏవైతే తింటున్నారో తద్వారా యాసిడిటీతో పాటు వివిధ రకాలైనటువంటి అనారోగ్య సంబంధించినటువంటి ఇబ్బందులు ఈరోజు ఎదుర్కొని వేల రూపాయలు, లక్ష రూపాయలు హాస్పిటల్.